ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నాలుగవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నాలుగవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీరు చేపట్టే కార్యక్రమం ప్రతీదీ కూడా మీకు ఒక రకమైన మానసికమైన సంతృప్తిని, మానసికమైన ఆనందాన్ని కలుగజేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రతి పనిలో కూడా ఎంతో కొంత మీకు సంతోషం కానీ ఆనందం కానీ మీకు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీకు నచ్చిన, మనసుకు నచ్చిన పనులు చేస్తారు. అది ఏ ఏ పనైనా సరే మీకు మనసుకు నచ్చిన పని చేస్తారు. అది మీ భోజనం అయినా సరే, మీరు తీసుకునే ఆహార పదార్థాలైనా సరే, లేకపోతే ఇతరులతో గడపడం అయినా సరే, లేకపోతే మీకు నచ్చినట్టు ఉండటం అయినా సరే, మీకు నచ్చినట్టు మెలగటం అయినా సరే, ఏ విషయంగానైనా సరే మీరు మానసికంగా ఈ రోజున చాలా సంతోషంగా ఆనందంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మీకు శుభ ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ పెంచుతుంది అనమాట. ఒకటి సానుకూల దృక్పథం పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు మనం లైన్ కంటిన్యూస్గా మనం విజయ పరంపర వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గానే మనలో ఆత్మవిశ్వాసం పెరిగిపోతూ ఉంటుంది, ఆత్మస్థైర్యం పెరిగిపోద్ది. ఖచ్చితంగా మనం చేస్తున్న ప్రతి పనికి కూడా ఫలవంతం అవుతూ ఉంటే మనలో ఆత్మవిశ్వాసం పెరిగిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఈ రోజున కూడా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ ఆత్మవిశ్వాసం పెరగడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా మీకు మనోధైర్యం పెరుగుతుంది. మీరు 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 మరింత ఆనందంగా, మరింత ఉత్సాహంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు ఈ రోజున స్నేహితులతో కానీ బంధువులతో కానీ విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. జాలీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు.
అంటే వాళ్ళ బంధువులైనా సరే, మిత్రులైనా సరే, స్నేహితులైనా సరే హ్యాపీగా లైఫ్ is beautiful అన్నట్టుగా ఎంజాయ్ చేస్తారు. అది మీకు నచ్చిన పదార్థాలు తీసుకుంటారు, నచ్చిన పానీయాలు తాగుతారు, నచ్చినట్టుగా ఉంటారన్నమాట. అర్థమవుతుందా? అందువల్ల ఖచ్చితంగా కూడా మరి మీ రోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. ధనధాన్య వస్తు లాభాలు కూడా మీకు పెరుగుతాయి. అంటే ఖచ్చితంగా మీకు ఇతరులు బహుమతులుగా ఇవ్వటం కానీ, ఆదాయం మీకు బాగా పెరగటం కానీ, ఆదాయం ఒక్క రకంగా కాదు అన్ని రకాలుగా కూడా పెరుగుతుంది. ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, లేకపోతే ఇతర రంగ ఇతర మార్గాల ద్వారా కానీ ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరగటమే కాదు, మీకు నచ్చిన వాళ్ళతో నచ్చినట్టుగా ఉంటారు. అలాగే ఈ రోజున ఎంత కష్టసాధ్యమైన సరే అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేస్తా చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. ఎందువల్ల? మానసిక స్థైర్యంతో ఉన్నారు, మానసిక మనోబలంతో ఉన్నారు. ఈ మనోబలం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీకు అత్యంత సునాయాసంగా అత్యంత సునాయాసంగా అత్యంత ఈజీగా ఉంటుంది. అత్యంత సునాయాసంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు గతంలో మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఉంటే ఆ డబ్బులు మళ్ళీ వాళ్ళు తిరిగి మీకు ఇచ్చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అంటే మీ బాకీలు వసూలైపోతాయి. అలాగే మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాలనుకుంటే ఆ డబ్బులు కూడా, ఆ బాకీలు కూడా మీరు తీర్చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే చేస్తున్న ప్రతి పనిలో కూడా ఎంతో కొంత మీకు ఒక ప్రోగ్రెస్, ఒక డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. కనిపించకుండా ఉండదు, డెఫినెట్గా కనిపిస్తుంది. అది ఉద్యోగంలోనేంటి, వ్యాపారంలో ఏంటి, అలాగే చదువులోనేంటి, సంసార జీవితంలో ఏంటి, దాంపత్య జీవితంలో ఏంటి, ఖచ్చితంగా కూడా మీకు ఆ ఆ డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా మంచి మీ బా మీ యొక్క బా జీవిత భాగస్వాములతో మీతో మంచి బాండింగ్ ఏర్పడుతుంది, మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. అలాగే మీ వ్యాపార భాగస్వాములతో కూడా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఈ మంచి రిలేషన్స్ ఎప్పుడైతే ఏర్పడినాయో ఖచ్చితంగా మీ యొక్క లైఫ్ అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అలాగే మీ వ్యాపార జీవితం కూడా బ్రహ్మాండంగా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యం కూడా ఈ రోజున బ్రహ్మాండంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అయితే ఇప్పుడు చలికాలం కాబట్టి కొంచెం ఈ శ్వాసకోశ సంబంధమైన సమస్యల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ ముక్కుకి సంబంధించిన సమస్యలు అంటే ఈ సైనస్ కానీ రొంప కానీ ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ కీళ్లకు కండరాలకు సంబంధించిన సమస్యల విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎందుకంటే సీజన్ బాగాలేదు కాబట్టి అందువల్ల కొంచెం కేర్ఫుల్గా ఉండటం మంచిది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు విద్యార్థికి ఖచ్చితంగా కూడా అమోఘంగా ఉంటుంది. వాళ్ళకి ఏకాగ్రత బాగా కుదురుతుంది, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, అలాగే చదువు మీద ఒక ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఈ ఇంట్రెస్ట్ కలగటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళ విద్యలో ఆశించిన ఫలితాలను పొందుతారు. వాళ్ళు అనుకున్న విధంగా అనుకున్నట్టుగా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ చేసిన విధంగా ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే వీళ్ళకి మంచి ప్రతిభా పాఠవ పురస్కారాలు పొందడానికి, చదువులో బాగా రాణించడానికి, చదువులో మంచి గుర్తింపు రావడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుంది. వాళ్ళు అంటే చదువుకు సంబంధించి ఏ ఏ విషయమైనా సరే వాళ్ళకి చదువుకు సంబంధించి మంచి బాగా అనుకూలిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ కుటుంబ జీవితం బాగుంటుంది, సంసార జీవితం బాగుంటుంది, అలాగే కుటుంబ సభ్యులతో వాళ్ళ రిలేషన్స్ బాగుంటాయి. అలాగే ఉద్యోగంలో వాళ్ళకి మంచి తోటి ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ మంచి సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. అలాగే వ్యాపారం చేస్తే స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు వస్తాయి, ఆర్థికంగా బాగుంటుంది, ఆర్థికంగా పుంజుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే kumbha rashi వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని కూడా మీరు పఠించడం వల్ల ఖచ్చితంగా కూడా మీకు మరిన్ని మెలుగే మెరుగైన ఫలితాలు రావడానికి, మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.